హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. Thank you అండి, thank you so much. ఈరోజు విషయం ఏమిటంటే, నాకు చాలా మంది చాలా విధాలుగా కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట. అంటే మంచి కామెంట్సే, ఫన్నీ అనమాట. కామెంట్స్ ఏందో ఇప్పుడు నేను చెప్తాను, ఒకసారి వినండి. ఈ కామెంట్స్ అన్ని గురించి ఇప్పుడు చెప్పడానికి రీజన్ ఏంటంటే, వాళ్ళు పాపం ఎన్ని రోజుల నుంచో నాకు కామెంట్ చేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచో రిపీట్ రిపీట్ అగైన్ అవే కామెంట్స్ పెడుతున్నారు అనమాట. విషయం ఏమిటంటే, అక్క మీరు డ్యాన్స్ చేయొచ్చు కదా, డ్యాన్స్ ఎందుకు చేయట్లేదు, జస్ట్ ఫేస్ కార్డ్కి మాత్రమే ఎందుకు వీడియోస్ పెడుతున్నారని చాలా మంది పెడుతున్నారు. మరి ఇంకోటి, మీ వాయిస్ చాలా బాగుంటుంది అక్క, మీ వాయిస్తో చేయొచ్చు కదా, ఎందుకు డబ్బింగ్ వాయిస్తో మీరు వీడియోస్ చేస్తున్నారు, అదే కొన్ని కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను డ్యాన్స్ ఎందుకు చేయట్లేదు అంటే, నేను ఏమనుకున్నాను ఫస్ట్ అంటే, అసలు ఛానల్ నా పేరు మీద జస్ట్ నా నేమ్తో ఉంది అంతే ఛానల్, కానీ నా ఫేస్ చూపించాలని నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకు కెమెరా అనేది అసలు నచ్చదు. నాకు ఫొటోస్ దిగడం అంటే కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అసలుకి. ఏదో దిగినామంటే దిగినాం అంతే, కానీ ఫోటోలో పిచ్చి కానీ వీడియోస్ పిచ్చి కానీ నాకు అసలుకి ఉండదు. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే, మా పాప అంటే ఫన్నీ కామెంట్స్ అనమాట. నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చిన్నపిల్లల వీడియోస్ చూస్తుండే, చిన్నపిల్లల వీడియోస్ వాళ్ళు బాగా మాట్లాడుతుండే కదా, నేను అవి వీడియోస్ పెడుతుండే అనమాట. అంటే మా పిల్లలే పెడుతుండే. అట్లా మా పిల్లలే పెట్టడం వల్ల వ్యూస్ వస్తలేవని ఒకసారి నా వీడియో పెట్టిన అనమాట. పెడితే అది మా బాబుది ఫస్ట్ ఆఫ్ ఆల్ 1K ఉంది. ఆ తర్వాత నా వీడియోస్ పెట్టేసరికి రీచ్ వస్తుందని ఇంకా అట్లనే యూట్యూబ్లో నేను కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత రీసెంట్గా తెలుసుకున్న విషయం ఏమిటంటే, యూట్యూబ్లో చిన్నపిల్లలది అనేది ఉండకూడదు, మానిటైజేషన్ కాదు అది అని చెప్పారు. నేను కూడా నా వీడియోస్కి రీచ్ ఎక్కువగా రావడం వల్ల నేను యూట్యూబ్లోకి రావడం అయింది, అంతకు మించింది ఏం లేదు. అయితే డ్యాన్స్ ఎందుకు చేయట్లేదంటే, నేను ఏమనుకున్నానంటే 1 lakh అయినా జస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫేస్ కాడికి కామెడీ కానీ, నార్మల్ లైక్ చిన్న చిన్న ఫోక్ సాంగ్స్ కానీ ఇట్లా చేసేసి తర్వాత 1 lakh అయినాక నేను తర్వాత అప్పుడు డ్యాన్స్ చేద్దామని అనుకున్నాను. కాకపోతే నాకు ఫస్ట్లో చాలా రీచ్ అనేది ఉండే. నిజంగా చెప్తున్నా, అసలుకి ఇట్లా చెప్పాలో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ 2 డేస్కి అయితే 1K అవుతుండే, నాకు ఈజీగా అవుతుండే. 2 డేస్కి 1K అవుతుండే, అట్లా రీచ్ వచ్చింది నా ఛానల్. కాకపోతే ఏమైందో ఏమో ఈ మధ్యకాలంలో అసలుకి రీచ్ అనేది ఎక్కువ రావడం లేదు, వ్యూస్ ఎక్కువ రావడం లేదు. నా ఛానల్కి ఎట్లుందో ఇంకా వేరే ఛానల్స్కి కూడా ఎట్లున్నాయో అసలు నాకైతే అర్థమైతలేదు. నేను ఏమైనా మిస్టేక్ చేస్తున్నానా అని అర్థమైతలేదు. అంతకు ముందుకు ఎట్లా వీడియోస్ అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నానో, నేను ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా నేను అట్లనే అప్లోడ్ చేస్తున్నా. కాకపోతే నాకు అప్పుడున్నంత రీచ్ కానీ అప్పుడున్నంత వ్యూస్ కానీ అసలుకి నాకు ఇప్పుడు రావడం లేదు. సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ పెరుగుతున్నారు, అట్లయితుంది అనమాట. అయితే మా వారు చెప్పిండు ఏంటంటే, నీకు 1 ల్యాక్ అయిన తర్వాత నువ్వు డ్యాన్స్ చేయడం కాదు, నువ్వు డ్యాన్స్ చేస్తేనే నీకు 1 ల్యాక్ అవుతుందని చెప్పిండు. అందుకని ఇంక అప్పటి నుంచి చేద్దాంలే చూద్దాంలే అనుకుంటున్నా. ప్రజెంట్ జస్ట్ ప్లానింగ్ అనుకొని ఆ ప్లానింగ్లోనే ఉంది అంతే, దాన్ని ఇంకా అమలు పరచలే అనమాట. అయితే ఇంకా డ్యాన్స్ చేద్దామని అయితే నేనైతే ఫిక్స్ అయినా. నెక్స్ట్ కొందరు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, ఏంటంటే మీ వీడియోస్ కానీ మీ షార్ట్స్ కానీ కొంచెం క్లారిటీగా వస్తాయి, షార్ట్స్ మీరు అప్లోడ్ చేస్తున్నప్పుడు ఏమైనా యాప్ యూజ్ చేస్తారా, లేకపోతే అదేమన్నా మోడల్ ఫోనా మాకు చెప్పండి అని అంటున్నారు. నిజంగా చెప్తున్నా, నేను మాత్రం వాడేది ఐఫోన్ అనమాట. నేను షార్ట్స్ అనేటివి యూట్యూబ్లోనే క్రియేట్ చేసుకొని యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాం. దానికోసం స్పెషల్గా నేనైతే యాప్ అయితే ఏం డౌన్లోడ్ చేసుకోలే. జస్ట్ యూట్యూబ్లో చేసినా సరే అయితే గ్రౌండ్ వర్క్ అయితే ఉంటుంది, ఎడిటింగ్ కానీ తమ్నెల్స్ పెట్టడం కానీ లేకపోతే దాని కింద లింకులు ఇవ్వడం కానీ అలాంటివి అయితే ఉంటాయి. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి అట్లా అనమాట. ఐఫోన్ ఏంటంటే క్లారిటీ బాగుంటుంది, క్లారిటీ కోసమే అసలుకి ఐఫోన్ తీసుకోవడం యూట్యూబ్ కోసం అయితే. ఈ మధ్యలో చాలామంది కామెంట్స్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నారు, మీకు 2 ఛానల్స్ ఉన్నాయా అని. అవునండి, నాకు 2 ఛానల్స్ ఉన్నాయి. నా 2 ఛానల్స్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా నాకు 2 ఛానల్స్లో కూడా కామెంట్లు పెడుతుంటారు. Thanks అండి, thank you so much అండి. చాలామంది ఈ ఛానల్స్లో ఉన్న వాళ్ళు ఆ ఛానల్లో, ఆ ఛానల్లో ఉన్న వాళ్ళు ఈ ఛానల్లో ఉంటారు. 2 ఛానల్స్ నావే, 2 ఛానల్లో నేనే కనిపిస్తాను అనమాట. ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఈ శారీ మీద రీల్స్ ఇచ్చినారు అనుకో, ఇది కొన్ని ఒక ఛానల్లో ఇంకో ఛానల్లో కూడా ఈ శారీ మీద ఉంటాయి అన్నమాట వీడియోస్. నాకు 2 ఛానల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంది, మా వారిని ఇంట్రడ్యూస్ చేయమని చెప్తున్నారు. మా వారు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో అడుగు పెట్టినాడు ఎప్పుడు, మీరు కాకపోతే ఓల్డ్ లిస్ట్లో ఉన్నాయి, ఒకసారి అప్డేట్ కొట్టుకొని చూడండి, ఖచ్చితంగా మా వారు కనిపిస్తారు. మా ఓన్ వాయిస్తోని కానీ లేకపోతే డబ్బింగ్ వాయిస్తోని కానీ మేము ఏంటంటే జస్ట్ కార్లో ఉన్నప్పుడు, మా వారు ఎక్కువ కార్లో ఉన్నప్పుడు, ఏమైనా బయట ఇంట్లో ఉన్నప్పుడే చిన్న చిన్న రీల్స్ తప్ప ఇంక ఎక్కువైతే కనిపించడు మా వారు. ఖచ్చితంగా అయితే వీడియోస్లో ఉన్నాడు, ఒకసారి చూడండి. మీరు ఎక్కువ స్క్రోల్ చేస్తుంటే అయితే కనిపిస్తారు, ఖచ్చితంగా కనిపిస్తారు. మా వారు అయితే ఉన్నాడు, యూట్యూబ్ ఛానల్ అయితే ఉన్నాడు. చిన్న పిల్లల్స్ని యూట్యూబ్ ఛానల్లో చూపిస్తే మానిటైజేషన్ కాదా అక్క అని అంటున్నారు. నేనైతే ఫస్ట్ మా పాపని చూపించినాను. ఈ వీడియోస్ మా పాప వీడియోస్ కూడా ఉన్నాయి. ఓల్డ్ లిస్ట్లు అన్నీ కొడితే వస్తాయి, అంటే యూట్యూబ్ ఛానల్ని సెర్చ్ చేస్తుంటే వస్తాయి అన్నమాట. మా పాప కూడా వీడియోస్ ఉన్నాయి. మానిటైజేషన్ కాదని నేను కూడా భయపడ్డా ఫస్ట్, తర్వాత మానిటైజేషన్ అయింది. ఎందుకంటే మా పాప వీడియోస్ ఎక్కువ లేవు, మినిమం ఒక 30 ఉన్నాయి అంతే, అంతకుమించి అయితే ఎక్కువ అయితే లేవన్నమాట. 30 కంటే అయితే ఎక్కువ లేవు.
యూట్యూబ్లో మానిటైజేషన్ కాదు అని అన్నారు. కాకపోతే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. ఎందుకంటే మా పాప కొన్ని తక్కువ వీడియోస్ ఉన్నాయి, నావే ఎక్కువ వీడియోస్ ఉండడం వల్ల ఉన్నాయి. అయినా పేరు మా పాప ఛానల్ పేరు మీద లేదు కాబట్టి నేను చిల్డ్రన్స్ అవి అని ఏం మెన్షన్ చేయలేదు. జస్ట్ నా పేరు మీదనే ఉంది ఛానల్ కాబట్టి జస్ట్ నా నేమ్తోనే నడుస్తుంది, అంతే అండి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. Thank you అండి, thank you so much. నేను ఇంకా ఏమన్నా ఛానల్స్ గ్రోత్ కావాలంటే, నేను ఇంకేమైనా టిప్స్ పాటించాలా, మీకు ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ చేసినా కూడా కామెంట్ చేయండి, పర్లేదు, నేను ఏమనుకోను, ఓకేనా? Thank you అండి, thank you so much watching అండి.